LJ news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LJ news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
పొలం.
ఆహా! ఎన్నాళ్ళయింది పోయి?
ఈ మధ్యలో అండి ఎండలో 1 ఇయర్ ఉంటుంది.
కూర్చోండి పొలమా? మీరు మ్యుటేషన్ పెట్టుకున్నారా?
అది పెట్టలేదు.
మరి రెండింటికి డాక్యుమెంట్స్ ఉందా? అంటే మీరు కొని ఎలా వచ్చింది? మీకు వారసత్వమా? కొన్నారా ఇది? అంటే ఆన్‌లైన్ టెక్నికల్ ప్రాబ్లమా? ఏంటమ్మా?
లేదు మేడం. మొన్న మ్యూటేషన్‌కి అప్లై చేశారు మేడం. ఇప్పుడు చేస్తున్నాం మేడం. 20 సెంట్లు.
మరి 80 సెంట్లతో పాటు అదెందుకు మ్యూటేట్ అవ్వలా?
అంటే ఇది వేరే వాళ్ళ దగ్గర కొన్నారు మేడం. అది వేరే వాళ్ళ దగ్గర, ఇది వేరే వాళ్ళ దగ్గర కొన్నారు.
రెండూను కాదు, ఒకటే డాక్యుమెంట్.
ఒకటే డాక్యుమెంట్ మేడం. పొలం వేరు. ఎల్‌పిఎం ఇచ్చినప్పుడు
వేరే వాళ్ళ మీద ఎలా ఇచ్చిందమ్మా? ఎవరు డీటీ ఎవరున్నారు?
డి డి
డీటీ లేరు మేడం ఈ మండలం.
హ్మ్. చూడండమ్మా, ఇది ఎందుకు 10 సెంట్స్ ఎట్లా ఇలా మనవరాలకి రాశారు.
నేను 61 సెంటు మా మనవరాలకు రాశానండి. మనకి 51 సెంటే కనపడుతుందండి రఫ్ అండి.
అవును. ఇచ్చాలి అది. కొన్ని కొన్ని నష్టపోవడానికి ఎందుకు ఇచ్చారు? అది వేరే వాళ్ళ పేరు మీద ఉందినా ఏంటది?
అంటే తాతగారి కింద వీళ్ళకి తెలియకుండా మ్యుటేషన్ చేయడము.
చేయకూడదని కాదు కానీ ఎందుకు మరి అది చేయండి అమ్మ
చేస్తా.
పెండింగ్ 4-5 సంవత్సరాల నుంచి పెండింగ్ అలాగే
ఒకటి చూసుకుని
అలాగే మేడం.
అలాగే తిప్పుతున్నారు.
సెట్ చేస్తారు.
మొన్న బందరు చెప్పాను.
అది చెప్పారు, మీరు చెప్పారు. మరి రీసర్వే జరగకపోతే చేయమంటున్నారు కదా.
ఆ! చేస్తున్నాం.
అది మరి
వీళ్ళకి ఉండాల్సిన దానికంటే తక్కువ వచ్చింది. ఓవరాల్గా చూసుకుంటే ఒక 10 సెంట్లు వీళ్ళకి ఎక్కువనే వచ్చింది. కానీ ఆయన ఏమంటున్నారంటే నాకు ఏముందో అది డాక్యుమెంట్స్లో ఏముందో అది కరెక్ట్ చేయమన్నారు. దీని వరకు రీసర్వే కాదు,
అది వీళ్ళు సర్వే అనగానే ఎల్‌పిఎం సర్వేలు పాపం
ఆ!
లేదు,
అక్కడికి అదొక అలాగా పట్టుకుందది.
భయం రీసర్వే అంటే.
ఆ! ఇది అది కాకపోతే దీని వరకు లిమిట్ చేసుకొని చేసేసేయండి.
సర్వే అంటే ప్రైవేట్ సర్వే చేయించుకున్నారు మేడం బయట.
ఎంత తగ్గిందండి?
75 సెంట్లు తగ్గింది.
మొత్తం ఎంత? మీ డాక్యుమెంట్‌లో ఎంతుంది?
అరెకరం ఉందండి.
కొడుకు ఆయన పొలాలు రామకృష్ణ గారు పోయారు.
అంటే.
3 ఎకరం ఎక్కువ ఉందనుకోండి.
ఎలా ఉన్నారు?